అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు నువ్వుల పొంగలి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది తెలంగాణ స్పెషల్ అనమాట. ఒక కప్పు బియ్యాన్ని బియ్యం తీసుకుని బాగా శుభ్రంగా కడిగి రెండు కప్పులు నీళ్ళు పోసి స్టవ్ మీద బియ్యం పెట్టి అన్నం ఉడికించుకోవాలి. ఫస్ట్ ఉడికిన అన్నంలో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుని కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా మెల్ట్ అయ్యి ఆ ఆవిరిలోనే అన్నానికి పడుతుంది అన్నమాట. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచేటప్పటికి ఇది మొత్తం మెల్ట్ అయిపోతుంది బెల్లం అంతా. అప్పుడు ఒకసారి కలుపుకోవాలి. అందులో రెండు యాలకులు దంపి వేసి కలుపుకోవాలి. ఈ పొంగలి చలికాలంలో బాగుంటుంది. ఈ సంక్రాంతి రోజుల్లో కొంచెం చలి నుండి రక్షించడానికి, వేడి చేయడానికి, బాడీలో హీట్ కలిగించడానికి ఇది సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా మనం జనవరి డిసెంబర్ నెలలో చేసుకుంటే పిల్లలకి పెట్టినా కూడా హెల్దీ రెసిపీ, ఆరోగ్యానికి మంచిది కూడా. ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ కప్ బియ్యం, అర వన్ కప్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్ నువ్వులు తీసుకుని వేయించి వాటిని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పొడిని మొత్తం మెల్ట్ అయ్యి బెల్లం పాకం అంతా బియ్యం అన్నానికి పట్టిన తర్వాత ఈ పొడి వేసి బాగా కలపాలి. కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి పెట్టి తర్వాత ఒక రెండు చెంచాల నెయ్యిలో కిస్మిస్లు, జీడిపప్పు వేయించి పైనుండి వేసి బాగా కలపాలి. కలిపి దేవుడికి ప్రసాదంగా పెట్టచ్చు. పెట్టిన తర్వాత పిల్లలకి పెద్దలకి ఎవరికి పెట్టినా కూడా బలమైన ఆహారం ఇది. తప్పకుండా అందరూ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share, subscribe to my channel. Thank you.